గుంటూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు తెనాలి శ్రావణ్ కుమార్ మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా శ్రవణ్ కుమార్ మాట్లాడారు.
దృష్టి మరల్చే విద్యలో అందివేసిన చేయిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ అభ్యర్థులు దొరక్క నానా ఇబ్బందులు పడుతూ ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో తాడేపల్లిగూడెంలో సభ విజయవంతం అవటంతో ఏం చేయాలో అర్థం కాక వ్యక్తిగతంగా నాయకుల మధ్య నాయకుల కుటుంబాలతో రాజకీయ క్రీడ ఆడటం అనేది ప్రారంభించినట్లుగా అర్థమవుతోంది. ఇందులో భాగంగానే మాజీ మంత్రివర్యులు పత్తిపాటి పుల్లారావు గారి తనయుడు శరత్ అరెస్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆ సభ విజయవంతం అవటానికి కారకుల్లో జనసేన నాయకులతో పాటు పత్తిపాటి పుల్లారావు గారు కూడా ఉన్నారు. అంతేకాదు, చిలకలూరుపేట అభ్యర్థిత్వం అనౌన్స్ అయిన వెంటనే 24 గంటలు తిరగకముందే ఆయన కుటుంబానికి షాక్ ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో రాజకీయంగా ఎదుర్కోలేక ఆయన కుటుంబ సభ్యుల్ని వేధించడం అనేది చాలా దురదృష్టకరం. చూపించిన షాక్ ఏమో GST, దానికి సంబంధించిన నోటీస్ ఇచ్చింది హైదరాబాద్ వాళ్ళు, కంప్లైంట్ వచ్చి విజయవాడలో వేశారంటున్నారు. దాని రిజిస్టర్ ఆఫీస్ అసలు విజయవాడలోనే లేదు. రిజిస్టర్ ఆఫీసు హైదరాబాద్లో ఉంది, లేదా బ్రాంచ్ ఆఫీసులు ఇతర ప్రాంతాల్లో ఉన్నాయి. కానీ పోలీసులకు మాత్రం ఇక్కడ రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారంగా దాన్ని చూడటం అనేది దృష్టి మరల్చడం తప్ప వేరేమీ కాదు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిగూడెం సభలో చాలా స్పష్టంగా భవిష్యత్తు నిర్దేశం చేశారు. తాను అందరూ అనుకుంటున్నట్టు కాదని, వామనుడు ఏ రకంగా అయితే భూగోళం అంతా ఆక్రమించాడో ఆ రకంగా తన స్థాయిని పెంచుకోవటానికి అవకాశాలు ఉన్నాయనే ఉద్దేశం స్పష్టంగా చెప్పాడు. అవసరమైతే జగన్మోహన్ రెడ్డిని తొక్కేస్తానని కూడా చెప్పాడు. ఇతను దృష్టి మరల్చుకోవటాని కోసం ఆ సభ విజయవంతమైందని ప్రజల దృష్టిలో తిరిగి చర్చనీయాంశంగా మారబోతోంది. అదేవిధంగా కాపు సామాజిక వర్గానికి పవన్ కళ్యాణ్ దశ దిశ నిర్దేశం చేసినట్లుగా ప్రజలందరూ భావిస్తున్న సందర్భంలో ప్రత్తిపాటి పుల్లారావు గారి యొక్క తనయుడు శరత్ అరెస్టు జరిగినట్టుగా మేము భావిస్తున్నాం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సరే, అటువంటి అంశాలు, జిఎస్టీకి సంబంధించిన అంశాలు ఏదైనా కంప్లైంట్ వస్తే ఒక క్రిమినల్ని ట్రీట్ చేసినట్టుగా అసలు 13-14 గంటలు ఎక్కడున్నాడో తెలవని విధంగా వ్యవహరించడం చాలా దురదృష్టకరం. నిన్న రాత్రి ఎంక్వైరీ చేస్తే తేలిన అంశం ఏంటంటే దాదాపు 5-6 పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పటం. సిగ్గు కూడా లేదు పోలీస్ యంత్రాంగానికి. ఇన్ని రకాలుగా ప్రజలందరూ అసహించుకుంటున్నా, ఏసడించుకుంటున్నా మాకేం సిగ్గు అనే పరిస్థితుల్లో కొంతమంది పోలీస్ అధికారులు కనిపిస్తూ ఉన్నారు. ఎందుకు అంత బానిసత్వం చేయాల్సిన అవసరం ఏంటి? ప్రజలు కట్టిన పన్నులతో కదా మీరు జీతాలు తీసుకుంటున్నారు. కొంతమంది వ్యక్తుల యొక్క ప్రమేయంతో, ప్రోద్బలంతో ఇలాంటి పనులు చేయటం మంచిదేనా? మీ సర్వీస్ రూల్స్కి, కాండక్ట్ రూల్స్కి ఇది దెబ్బతీయదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. చట్ట ప్రకారం వ్యవహరించాల్సిన వ్యక్తులు తల్లిదండ్రులకు కూడా కుమారుడు ఎక్కడున్నాడో తెలియనంతగా అదుపులో తీసుకున్న తర్వాత కొన్ని గంటల పాటు 13-14 గంటలు ఎక్కడున్నాడో తెలుసుకోలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందంటే మానవ హక్కులు కానీ కనీసం చట్ట పరిధిలో వ్యవహరించాలన్న ఇంగిత జ్ఞానం కానీ కనిపించట్లేదు. తప్పులు వ్యవహారంలో జరిగితే కూడా ఏ టైప్ ఆఫ్ క్రిమినల్తో ఎలా వ్యవహరించాలో స్పష్టంగా ఉంది.